కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. ఎట్లా ఉంది సార్ అభివృద్ధి కానీ సంక్షేమం?
పరిపాలన అయితే ప్రజలకి క్షేమదాయకంగానే ఉందండి. ముఖ్యంగా చెప్పాలంటే ఆయన ఎన్నెన్నో కార్యక్రమాలు, ప్రజాహిత కార్యక్రమాలు చేస్తున్నారు. అవన్నీ కూడా ప్రజలకి చేరువవుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు పరిపాలనకి ఇప్పటికి తేడా ఏంటంటే, అప్పుడు ఏంటంటే కొద్దిగా ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయింది. ఈయన వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా అప్పుడు ఏంటంటే జీతాలు కూడా, గవర్నమెంట్ జీతాలు కూడా సమయానికి ఇవ్వలేని పరిస్థితిని బట్టి ఈరోజు 1వ తారీఖున జీతాలు ఇస్తున్నారు. అది మనం గుర్తించుకోవాలి. రెండోది ఏంటంటే పెన్షన్స్, ఎవరికైతే ఈ వికలాంగులకి కానివ్వండి, లేదంటే వృద్ధాప్య పెన్షన్లు అవనివ్వండి, ఇవన్నీ కూడా టైంకి అందజేస్తున్నారు. ఇంటింటికి వెళ్ళి ఇస్తున్నారు. ఆయన కూడా స్వయంగా వెళ్ళి అందరికి అందజేస్తున్నారు. ఇవన్నీ కూడా సుపరిపాలనలో మంచి భాగమే. రెండోది ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఈ పిల్లలకి తల్లికి వందనం అని కానీ, లేకపోతే పిల్లలకి ఇచ్చే నోట్ పుస్తకాలు కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ ఇవన్నీ కూడా టైంకి ఇచ్చారు. అదే కాకుండా ఈ స్కూల్స్ ఏవైతే పాఠశాలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారండి. అయితే గవర్నమెంట్ మీద నమ్మకం కుదిరింది. Chandrababu Naidu is visionary leader, is a great leader, దాంట్లో డౌట్ లేదు.
టోటల్గా అయితే కూటమి ప్రభుత్వం మీద
టోటల్ అయితే కూటమి ప్రభుత్వం కూడా చక్కగా పరిపాలిస్తున్నారండి. ఈ విధంగా పరిపాలిస్తుంది వెళ్ళాలండి.
thank.